వారసుడు వైసీపీకి టచ్ లో ఉన్నారు. మనవరాలు జనసేన కండువా కప్పుకుంది. ఆ ఫ్యామిలీకి గతంలో అవకాశం ఇచ్చిన టీడీపీ అంతా మా వాళ్లేనంటోంది. చిత్తూరు జిల్లాలో ఆ ఫ్యామిలీ చుట్టూ పొలిటికల్ డ్రామా నడుస్తోంది. ఆర్థికంగానే కాదు, బలమైన సామాజిక వర్గానికి చెందిన ఆ కుటుంబం ఇప్పుడు మూడు పార్టీల వైపు చూస్తోంది. ఫైనల్ గా ఆ ఫ్యామిలీ ఎవరితో చేయి కలపబోతోంది, ఏ జెండాకి జై కొట్టబోతోంది?
కొడుకు వైసీపీ వైపు, జనసేనలోకి మనవరాలు. DK family politics. DK Adikesavulu ఒకప్పుడు దేశ రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పిన నేత. ఆర్థికంగా బలమైన నాయకుడిగా గుర్తింపు ఉన్న డీకే ఆదికేశవులుది ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పొలిటికల్ ఫ్యామిలీ. గత కొన్నేళ్లుగా రాజకీయంగా పెద్దగా యాక్టివ్గా లేని ఆ కుటుంబం చుట్టూ ఇప్పుడు పొలిటికల్ డ్రామా నడుస్తోంది. మళ్లీ పొలిటికల్ గా యాక్టివ్ అయ్యేందుకు డీకే ఆదికేశవులు ఫ్యామిలీ ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పటికే డీకే కుమారుడు శ్రీనివాస్ వైసీపీతో టచ్ లో ఉండగా ఆదికేశవులు మనవరాలు డీకే చైతన్య జనసేన కండువా కప్పుకున్నారు. మరోవైపు ఆర్థికంగా సామాజికంగా బలమైన డీకే ఆదికేశవులు కుటుంబాన్ని పార్టీలో చేర్చుకునేందుకు టీడీపీ ప్రయత్నిస్తోంది. దీంతో డీకే ఫ్యామిలీ ఫైనల్ గా ఏ పార్టీ జెండా పట్టుకుంటుంది, ఆయన వారసులుగా ఎవరు ఎన్నికల బరిలో ఉంటారన్న ఆసక్తి నెలకొంది. బడా పారిశ్రామికవేత్తగా పేరున్న డీకే ఆదికేశవులు టీడీపీ హయాంలో ఎంపీగా గెలిచారు. కాంగ్రెస్లోనూ ఆయన కీలక నేతగా వ్యవహరించారు. 2004లో వైఎస్ సీఎంగా ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్ పదవిలో ఉన్న డీకే ఆదికేశవులు చిత్తూరు జిల్లాలో ఆర్థికంగా బలమైన బలిజ సామాజిక వర్గానికి పెద్ద దిక్కుగా ఉన్నారు. ఏఐసీసీ కోశాధికారిగా, సత్యసాయి ట్రస్ట్ కోశాధికారిగా కూడా చక్రం తిప్పారు డీకే. జేఎంఎం స్కామ్ సమయంలో అధికారం కోసం ఓటు హక్కును అనుకూలంగా వినియోగించుకున్న డీకే లిక్కర్ కింగ్ విజయ్ మాల్యాకు వ్యాపార భాగస్వామి కూడా. ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా ఆదికేశవులు మరణం తర్వాత రాజకీయంగా ఆ కుటుంబం కూడా కనుమరుగైంది. డీకే రాజకీయ వారసత్వాన్ని అందుకున్న ఆయన కొడుకు శ్రీనివాస్ ప్రజారాజ్యం పార్టీతో రాజకీయ అరంగేట్రం చేసినా ఫలితం లేకపోయింది. 2009 ఎన్నికల్లో ఓటమితో శ్రీనివాస్ రాజకీయంగా నిలుదొక్కుకోలేకపోయారు. దాంతో రాజకీయాలకు దూరంగా ఉన్న డీకే ఫ్యామిలీ 2014 ఎన్నికల్లో మళ్లీ ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగింది. డీకే ఆదికేశవులు భార్య సత్యప్రభ 2014లో చిత్తూరు నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. 2019 ఎన్నికల్లో రాజంపేట పార్లమెంటు నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయాక రాజకీయాలకు దూరమై తర్వాత కన్నుమూశారు సత్యప్రభ. ఇక అప్పటి నుంచి పొలిటికల్ స్క్రీన్ మీద కనిపించని డీకే ఫ్యామిలీ ఇప్పుడు మళ్లీ యాక్టివ్ అయ్యేందుకు ప్రయత్నిస్తోంది. చిత్తూరు రాజకీయాల్లో డీకే కుటుంబానికంటూ ఓ బ్రాండున్నా ఆ ఫ్యామిలీ వారసత్వం ఎవరిదన్న చర్చ నడుస్తోంది. ఆదికేశవులు కొడుకు శ్రీనివాస్ ఇప్పటికే వైసీపీ అధిష్టానంతో టచ్లో ఉన్నారు. రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డితో కలిసి ఏడాదిన్నర క్రితం సీఎం జగన్మోహన్ రెడ్డితో భేటీ అయిన శ్రీనివాస్ ఆ పార్టీతో టచ్లో ఉన్నారు. అయితే వైసీపీ కార్యకలాపాల్లో శ్రీనివాస్ ఎక్కడా కనిపించకపోగా ఇప్పుడు డీకే ఆదికేశవులు మనవరాలు చైతన్య జనసేన కండువాతో జనం మధ్యకొచ్చారు. ఈ మధ్య పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరిన చైతన్య శ్రీనివాస్ కు స్వయాన అక్క కూతురు కావడంతో మామా కోడలు చెరో పార్టీలో ఉన్నట్టు స్పష్టమైంది. చిత్తూరు నుంచి ఎన్నికల బరిలో ఉంటానన్న ధీమాతో ఉన్నారు డీకే ఆదికేశవులు మనవరాలు.
ఆదికేశవులు కొడుకు శ్రీనివాస్ వైసీపీ వైపు చూస్తుంటే మనవరాలు చైతన్య జనసేన కండువా కప్పుకోవడమే ఆసక్తికరంగా ఉంటే డీకే ఫ్యామిలీని మళ్లీ సొంత గూటికి చేర్చే ప్రయత్నాల్లో ఉంది టీడీపీ. టీడీపీ నుంచి ఆదికేశవులు ఎంపీగా ఆయన భార్య సత్యప్రభ కూడా గెలవడంతో ఆ కుటుంబం తమ వైపేనంటున్న టీడీపీలోని ఓ వర్గం పార్టీలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తోంది. దీంతో డీకే ఫ్యామిలీ మూడు పార్టీల వైపు చూస్తున్నట్టు జరుగుతున్న చర్చతో చిత్తూరు జిల్లాలో కొత్త సమీకరణాలు తెరపైకొస్తున్నాయి.